ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుంది. ఇవి కలర్స్ మంచి కలర్స్ వచ్చాయండి.
చాలా బాగుంటది. ఈ జంగిల్ ఎంబ్రాయిడరీ బాగా స్పీడ్, చాలా క్లాసీగా ఉంది.
ఉందండి.
మంచి వెరైటీస్ అండి. ఎందువల్లంటే మన హోల్సేల్ కమ్ రిటైల్. ఈ చీర ఓపెన్ చేస్తే చాలా బాగుంటది మేడం. కేవలం పద్నాలుగు కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి.
పద్నాలుగు తొంభై అండి.
అసలు లేటెస్ట్ వెరైటీ ప్రతిదీ కూడా పీస్ టు పీస్ చాలా బాగుంటది.
శారీ బాగుంది. కలర్స్ అన్ని
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి, జరీ బార్డర్ వచ్చి ప్లెయిన్.
బాగుంది.
ఇవన్నీ కూడా దాంట్లో best colours.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దొరికినండి. ఈ రోజు మనం Rajahmundry J N road Reliance Digital and Bajaj Electronics మధ్య రోడ్లో ఉన్న భాను టెక్స్టైల్స్కి వచ్చాం. ఇక్కడ మనందరికీ తెలిసిందే, boutique style sarees, fancy sarees, delivery sarees, పెట్టుబడి శారీస్ అన్ని మోడల్స్ ఉంటాయండి. ఇంకా మార్కెట్తో సంబంధం లేని కాటన్ శారీస్కి అయితే స్పెషల్ కౌంటరే ఉంటుందండి. సొంత బిల్డింగ్లోనే షాప్ కాబట్టి ఎక్స్పెన్సెస్ ఛార్జెస్ బాగా తక్కువగా ఉంటాయి కాబట్టి తక్కువ మార్జిన్తో సేల్ చేస్తారండి. హోల్సేల్ అండ్ రీటైల్ ఉంటుంది, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ చేస్తారండి. ఇక్కడ సంక్రాంతి కలెక్షన్ వచ్చేసిందండి. వాటిలో కొన్ని శారీస్ ఈ వీడియోలో చూద్దాం, మరి కొన్ని వెరైటీస్ బిల్స్ వచ్చాక చూద్దాం. ఇప్పుడు వచ్చిన మోడల్స్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి, భాను టెక్స్టైల్స్ లో సరికొత్త వెరైటీస్ చూద్దారండి. ఈసారి ఈసారి నేను తీసుకొచ్చేది కోటాలో ఎంబ్రాయిడరీ వర్క్లు, కోటాలో డిఫరెంట్ వెరైటీ సిల్క్ కోటాలో. అదే విధంగా మనకి ఫ్యాన్సీలు అండి మేడం గారు, చాలా అద్భుతమైన ఫ్యాన్సీలు, రేటు చాలా వీలు. అంటే ప్రతి ఒక్కడు ఇది చాలా బాగుంటది, ఇక్కడ చాలా బాగుంటాయి, ఇక్కడ చాలా తక్కువ రేటు, అది కామన్ డైలాగ్ అండి. అది మనకేంటంటే చెప్పడం గురించి కాదు, ఇక్కడ వర్త్ వర్త్ ఉందా లేదా మీరు ఒకసారి స్టోర్స్కి స్టెప్ చేసి చూస్తే మీకే తెలుస్తుంది. బయటికి మాకు ఉన్న వేరియేషన్స్ ప్రతిదీ వేరియేషన్ ఉంటుంది మేడం గారు. కాకపోతే ఇక్కడ మీరు వచ్చేటప్పుడు దయచేసి మీకు బాగా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసుకుని అది నాకు పంపించండి మేడం గారు. రీజన్ ఏంటంటే మీరు ఒక చీర గురించి ఎక్కడి నుంచో వస్తున్నారు, మిగిలిన రకాలు చూసి ఇంట్రెస్ట్ లేదు మీకు. అప్పుడు ఏమవుతుంది, మీరు చూపించిన చీర ఇక్కడ ఉండటం లేదు, డిస్కరేజ్ అవుతున్నారు. వచ్చేటప్పటికి వంద రూపాయలు ఆటోకి అవుతుంది నా దగ్గరికి. మీరు అందుకని దయచేసి స్క్రీన్ షాట్ తీసి ఏదైతే నచ్చిందో అది ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకుని రండి. ఒక రకానికైతే సో మెనీ వెరైటీస్, ఒక దానికి మించింది ఉంటుంది అండి. నా స్టోర్లో ఉన్నదంతా వీడియో చేయాలంటే అవ్వదు కదండి. ఇప్పుడు నేను పర్చేసింగ్ ఉంది, ఓ రెండు వందల రకాలు కొంటాను.
అవునండి, అవునండి,
రెండు వందల రకాల్లో గట్టిగా అంటే పది నుంచి ఇరవై రకాలు మాత్రమే నేను చూపించగలుగుతాను, అంతే తప్ప మిగిలిన మన వల్ల అవ్వదండి.
అవునండి, అవునండి.
అంత అంత చూపి మొత్తం చూపించడం అన్నది మన వల్ల అవ్వదు.
స్టాక్ అంత స్టాక్ ఉంటుందండి. అవునండి.
మరొకటి ఏంటంటే నాది హోల్సేల్ కమ్ రీటైల్ వల్ల ఎవరికన్నా ఒకటి బాగా నచ్చింది అనుకోండి, బండిల్ టు బండిల్ అవి ఎలా వెళ్ళిపోతాయి.
ఉమ్, ఉమ్, ఆహా,
ఏమండి మొన్న మీరు చాలా చూపించారు, మేము స్టోర్కి వస్తే మాకు సరుకులు ఏం కనబడట్లేదని చాలా మంది చెప్తున్నారు మేడం గారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కాదు, యాక్చువల్లీ ఏంటంటే మనది హోల్సేల్ కమ్ రీటైల్ అండి. దానివల్లే మీకు సరుకులు కనబడకపోవడం అన్నది జరుగుతుంది.
ఉమ్.
ఎవరికన్నా హోల్సేల్ వాళ్ళకి నచ్చిందంటే యాభై చీరలు ఉంటే యాభై వాళ్ళే పట్టుకెళ్ళిపోతారు. ఈసారి మనం చూపించేది కోటాలు.
మన కాస్ట్లు అలా ఉంటాయండి.
అవునండి, కాస్ట్లు చాలా మంచి రేట్ ఇస్తాను. ప్రైస్, క్వాలిటీ, రేటు రెండు కూడా చాలా అద్భుతమైన ఇస్తాను. ప్రస్తుతం నేను కోటాలో చూపెడుతున్నాను చూడండి మేడం. దీని తర్వాత మీకు ఫ్యాన్సీ మొత్తం పండగ అంతా మొత్తం కలెక్షన్ వస్తుందండి.
పండగ కలెక్షన్ స్టార్ట్ అయిపోయినట్టేనేమో అండి. ఓకే.
పూర్తి కలెక్షన్ అయితే వచ్చేసింది.
అవును.
అన్ని వెరైటీస్ ఒకసారి ఉండవు, వస్తూ ఉంటాయి వెళ్తూ ఉంటాయండి.
అవునండి.
ఓకే చూద్దాం రండి ఒక్కసారి వెరైటీస్. మేడం ఇది కోట అండి.
ఉమ్,
దీని కాస్ట్ వచ్చి మనకి పదమూడు వందల ఎనభై ఎనిమిది. ఇది డస్టీ చార్ట్ అండి.
ఉమ్,
ఇది లెస్ పోని మనకు పదకొండు వందల ఎనభై రూపాయలు పడుతుంది.
ఉమ్,
ఇందులో రెండే రెండు కలర్స్ ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ డిజైన్ అండి.
ఉమ్,
డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్. పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా ఉంటుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. పళ్ళుకి చివరి దాకా వచ్చిందండి.
ఉమ్,
శారీ అంతా కూడా స్కర్ట్ ఉంటుంది, చివరి దాకా కూడా వర్క్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్ గోటే వస్తుంది.
ఉమ్,
చాలా బాగుంది వెరైటీస్. ఇందులో టూ కలర్స్ వచ్చినాయండి.
ఉమ్.
టూకు టూ కూడా చాలా అద్భుతమైన వెరైటీస్ అండి. దీని తర్వాత మేడం మనం చూపించవలసింది ఏంటంటే ప్యాస్టల్ కలర్స్ అండి.
బాగుందండి, క్వాలిటీ బాగుంది. ఉమ్, ఓకే.
ఈ ప్యాస్టల్ కలర్స్ చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ ఉందో ఎంబ్రాయిడరీ వర్క్.
బాగున్నాయండి, ఎక్సలెంట్.
దీని ప్రైస్ కూడా చెప్తే ఆశ్చర్యం వస్తుంది మీకు.
ఉమ్,
పదమూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు కేవలం మనకే పదకొండు వందల యాభై పడుతుందండి.
ప- పదకొండు చిల్లర.
పదకొండు వందల యాభై అండి.
ఉమ్,
అందులోనే మనకి డిజైన్ మారుద్ది. ఇది పికాక్ డిజైన్, ఇది డీర్ డిజైన్ అండి.
అవునండి.
కలర్స్ మాత్రం సేమ్ కలర్స్ వస్తాయండి.
ఉమ్,
ఒక్కొక్క దాంట్లో ఒకటి ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో ఒకటి తక్కువ ఉంటుంది.
ఉమ్,
ఇలా వెరైటీ ఉంటుందండి. అందులోనే మనకి మరో డిజైన్ కూడా ఉందండి.
ఉమ్,
ఆ డిజైన్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి. బాతులు ఉంటాయండి.
ఉమ్.
మనం చిలకలు చూసాం, డీర్లు చూసాం, ఇప్పుడు బాతులు వచ్చినాయండి. జంగిల్ ఇప్పుడు ఈ జంగిల్ ఎంబ్రాయిడరీ బాగా స్పీడ్ అండి.
అవునండి.
కోటల్లో ఇది చాలా స్పీడ్ మాట. దీని మీద మరొక వెరైటీ వచ్చింది మేడం గారు, ఫుల్ ఎంబ్రాయిడరీ.
కాస్ట్ కూడా వీలుగా ఉందండి.
అవునండి, చాలా బాగుంటది. ఫుల్ ఎంబ్రాయిడరీ అండి. ఇది చూసారు కదా, ఇది పద్నాలుగు వందల నలభై ఏడు రూపాయలు మేడం గారు.
ఉమ్,
ఇది మనకి లెస్ పోను పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఉమ్.
చాలా రే మంచి రేటు మాట. చూడండి, టూ కలర్స్ వచ్చినాయి మేడం గారు ఇందులో.
ఈ కచ్ వర్క్ స్టైల్ ఇచ్చారండి, బాగుంది.
ఖర్చు వర్క్, పూర్తిగా ఖర్చు వర్క్ అండి.
కచ్ వర్క్ స్టైల్.
అసలు చాలా సూపర్ అన్నమాట అండి ఐటమ్. అందులోనే మనకి వేరే డిజైన్లో చూపెడుతున్నానండి.
ఉమ్,
వేరే డిజైన్లో చూడండి, ఇవి ఒక టూ కలర్స్ అండి.
ఉమ్.
మనకు వస్తూ ఉంటే వెళ్తూ ఉంటే మీరు ఎప్పుడైనా సరే నా నెంబర్ సేవ్ చేసుకుని స్టేటస్లు చూస్తే ఐటమ్స్ ఏమున్నాయన్నది తెలుస్తుందండి.
అవునండి, అవును. ఉమ్,
యూట్యూబ్లో కానీ మీరు ఇన్స్టాలో కానీ ఎప్పుడైనా సరే భాను టెక్స్టైల్స్ కొట్టుకుంటే అంటే చేస్తారు.
అవునండి.
నేను ఏది ఓపెన్ చేసినా హోల్సేల్ వాళ్ళతో సహా అందరికీ ఓపెన్గానే ప్రైసులు కూడా చెప్పేస్తానండి.
అవునండి.
ఎందువల్ల నచ్చిన వాళ్ళే వస్తారు.
అవునండి.
మనకి క్వాలిటీ బేస్గా చేస్తానండి.
అవును.
మార్కెట్ రకాలు అవి నేను అమ్మను, ఆ వెరైటీస్ నాకు పోవు.
అవును, అస్సలు ఉండవండి. అవును.
నాకుండే కస్టమర్స్ అంతా కూడా క్వాలిటీ బేస్. ఈ వెరైటీ చూడండి మేడం గారు, వర్లి ఎంత క్లాస్గా ఉందో అసలు, చాలా క్లాసీగా ఉంది.
బాగుందండి.
కలర్స్ కూడా వీలండి మనకి వర్క్ అండి.
వర్లీ ప్రింట్ వస్తుందండి, ఇది వర్క్ వచ్చింది.
ఇది పదిహేను వందల ఎనభై ఎనిమిది రూపాయలు మనకు కేవలం పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది మేడం గారు.
ఉమ్,
ఇదంతా కూడా డార్క్ అండ్ డస్టీ అండి. ఇందులో మనకు నాలుగు రంగుల దాకా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా మంచి వెరైటీ అండి. ఇది కూడా చాలా చాలా మంచి వెరైటీ. దీంట్లో ఇంకొద్ది కాస్ట్లీలో కావాలన్నా ఉంది మేడం గారు.
ఉమ్,
అది వచ్చి మనకి ఖర్చు వరకు అది రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలండి.
ఉమ్.
మీకు లెస్ పోను ఇరవై ఒకటి యాభై పడుతుందండి. ఇది మీకు ప్యూర్ కోట అండి, కోటలో ప్యూర్ కోట, ఫుల్ ఎంబ్రాయిడరీ అండి, ఫుల్ వర్క్ వస్తుంది ఇది.
ప్యూర్ కాటన్. ఉమ్.
అసలు ఈ డైరెక్ట్ గా చూస్తే కెమెరా కంటే చాలా బాగుంటుంది మేడం గారు.
అవునండి.
వర్తబుల్ ఐటమ్స్ అంటే మనకి టీచర్స్, ఎంప్లాయీస్ ఎక్కువ అండి.
అవును.
మన కాటన్లో కానీ ఫ్యాన్సీలో కానీ చాలా మంది మా సిస్టర్స్ వాళ్ళు ఎక్కువ టీచర్స్, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని నేను తీసుకొస్తానండి. కలర్ కాంబినేషన్స్ అంటారా, చాలా మంచి కలర్ కాంబినేషన్స్ మేడం గారు. అసలు ప్రతిదీ కూడా మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి వేస్తున్నాను చూడండి. ఆఫ్ ఆఫ్ చాలా బాగుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి, డీసెంట్ కలర్స్ అండి, అన్ని ప్యాస్టల్స్ అండి, రిచ్ కలర్స్ మేడం గారు.
డీసెంట్గా ఉంటాయండి ఇటువంటి కలర్స్ అన్ని కూడా డీసెంట్గా ఉంటాయి కలర్స్. అవును. ఉమ్, ఓకే అండి.
మేడం చెప్పాను కదండి, ఫ్యాన్సీస్లో మీకు ఏడు వందలు ఎనిమిది వందల కాడి నుంచి స్టార్ట్ అవుతాయి మేడం గారు. అంటే వెయ్యి రూపాయలు వేసుకోండి, వెయ్యి రూపాయల కాడి నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల దాకా చూపెడతానండి. మూడు వేలు లోపు, బిలో త్రీ త్రీ థౌజండ్ అంటే ఎయిట్ నైన్ హండ్రెడ్ కాడి నుంచి స్టార్ట్ చేసి నేను త్రీ థౌజండ్ బిలో చూపెడతాను. చాలా మంచి వెరైటీ తీసుకొచ్చానండి. ఆ వెరైటీలు కూడా చాలా రేట్ వీలు వచ్చింది. దీని కాస్ట్ వచ్చి వెయ్యి తొంభై నాలుగు, మనకు కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది.
తొమ్మిది యాభైలో వచ్చేస్తుంది.
తొమ్మిది యాభై అండి. చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి ఇది.
ఉమ్.
నేను అంటున్నాం కాదు, మీరు పట్టు చూడండి ఎంత మెత్తగా ఉందో.
అవునండి, మెత్తగా ఉందండి.
ఫోమ్ ఉంటుందండి ఇది. అసలు ఫోమ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట.
ఉమ్.
ఫుల్ పేపర్ వేసి ఉండటం వల్ల మీకు ఇలా కనిపిస్తుంది.
ఉమ్.
ఐటమ్ కానీ కలర్స్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుందండి.
ఉమ్.
మంచి వెరైటీస్ అండి. ఇందులోనే మీకు సపరేట్గా షిబోరి డై ఒకటి చూపెడతాను చూడండి ఈ వెరైటీలోని.
ఉమ్.
ఇదిగోండి మేడం గారు, ఇది చూడండి అమ్మా, షిబోరి డై ఎంత క్లాసీగా ఉందో డిజైన్.
ఉమ్. ఉమ్.
బార్డర్ చూసారు కదా, బార్డర్ కూడా చాలా మంచి బార్డర్ అండి.
ఉమ్.
వెరైటీ కూడా చాలా బాగుంది.
ఉమ్.
దీంట్లో కూడా మనకి రేట్ చెప్తాను చూడండి. దీని కాస్ట్ వస్తే ఆశ్చర్యపోతుంది, వెయ్యి యాభై తొమ్మిది అమ్మ, కేవలం తొమ్మిది వందల రూపాయలు పడుతుందండి.
ఉమ్.
షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా మేడం గారు.
అవును.
కేజీకి ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు. డిటిడిసి ఇంటికి వచ్చేస్తుంది పార్సిల్. సింగిల్ పీస్ కూడా మీకు వస్తుంది. దయచేసి స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేసి చీరకే అడగండి ఏదన్నా కావాల్సి ఉంటే. ఇందులోనే మరో వెరైటీ వేస్తున్నాను చూడండి డిజైన్స్లోనే. ఇది ఇది చూడండి మేడం, స్ట్రైట్ లైన్స్ వచ్చండి.
ఉమ్.
ఇది క్రషడ్ మెటీరియల్ మేడం గారు.
అవును.
ఇది చాలా టాప్ అంటే టాప్ ఉందండి, అసలు చాలా అద్భుతంగా ఉంది ఐటమ్.
ఉమ్.
ఇందులోనే మిర్రర్స్ అండి, మిర్రర్స్ వెరైటీ ఇస్తున్నాను చూడండి. ఇది చూడండి, ఇది వచ్చి మీకు కాస్ట్, దీని కాస్ట్ కూడానండి పదకొండు వందల నలభై ఒకటి అండి.
ఉమ్.
లెస్ పోను కేవలం తొమ్మిది వందల తొంభై మేడం.
ఉమ్.
మార్కెట్ లాగా ఇక్కడ ఒక ప్రైస్ అలా ఉండదమ్మా.
ఉమ్.
పది రూపాయలు ఎక్కువ ఉంటే పది రూపాయలు ఎక్కువ అమ్ముతాం, పది రూపాయలు తగ్గించి వస్తే పది రూపాయలు తగ్గించి అమ్మేద్దాం.
ఉమ్.
ఎందువల్లంటే మన హోల్సేల్ కమ్ రిటైల్ పెద్ద వ్యత్యాసం ఉంటుందండి.
ఉమ్. అవును.
హోల్సేల్ వాళ్ళకి రిటైల్ వాళ్ళకి ఒకటే ప్రైస్ అయితే ఉండదు, కానీ వ్యత్యాసం ఉంటుంది.
ఉమ్.
కానీ అంటే భారీ మార్పు అన్నది మన దగ్గర ఉండదండి.
అవునండి. అవునండి. ఉమ్.
మన దగ్గర వాళ్ళ పట్టుకెళ్ళినా వీళ్ళ పట్టుకెళ్ళినా చాలా సాటిస్ఫైడ్గా ఉంటారు.
ఉమ్.
మనకి మార్జిన్ హోల్సేల్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే నా దగ్గర వెరైటీ అయ్యో ఈయన రేట్ చెప్పేశాడు కదా అన్నట్టు ఉండదు. వాళ్ళకి చాలా అందుబాటులో ఉంటుంది, వాళ్ళకి కూడా సేల్స్ చాలా ఈజీగా ఉంటుంది. పది చీరలు అమ్మే వాళ్ళు పాతి చీరలు అమ్మారనుకోండి, రెండు రూపాయలు తక్కువ వచ్చినా ఇందులో లాభం ఎక్కువ వస్తుంది.
అవునండి.
అలాగే కస్టమర్లు ఎక్కువ కలుస్తారు. నాది ఆ భావంతో చూస్తానమాట. అలాగే నా కస్టమర్స్ కూడా అలాగే ఉంటారండి. హోల్సేల్ రీటైల్ కూడా ఇద్దరు కూడా చాలా మంచి సపోర్టివ్గా ఉంటారు. చూసారు కదా ఈ ఐటమ్.
అవునండి.
ఇది దీంట్లోనే మరొక వెరైటీ వేస్తాను చూడండి.
బాగుందండి. ఈ వెరైటీ రేటు వీళ్ళు చాలా బాగుందండి.
అవును, చాలా మంచి వెరైటీ అండి.
ఉమ్,
ఇది ఇప్పుడు ఏసీ వెరైటీ ఉంది చూడండి మేడం గారు, పదకొండు వందల డెబ్బై ఏడు రూపాయలు ఫ్యాన్సీలోని.
ఉమ్, ఉమ్,
ఇది వెయ్యి రూపాయలు పడుతుంది. అసలు వెయ్యి రూపాయల కంటే ఇది షిబోరి డై వేసి దాని మీద double border zari, double thread weaving, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది మేడం, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
ఉమ్. అవునండి.
ఇందులోనే మరికొన్ని వెరైటీస్ చూద్దాం తర్వాత. ఇది సిల్వర్ అండి, silver thread, only silver thread weaving.
um.
దీని కాస్ట్ చెప్తే ఆశ్చర్యం వస్తుంది మీకు. పదకొండు వందల డెబ్బై ఏడు రూపాయలు అండి. ఇది లెస్ పోను కేవలం థౌజండ్ అండి, వెయ్యి రూపాయలు మాత్రమే మేడం గారు.
ఆ, థౌజండ్లో వచ్చేస్తుందండి.
అసలు చీర అంటారా చాలా ఫాలింగ్ మెటీరియల్, మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి, అసలు వెయిట్ ఉంటుందండి, చాలా బాగుంటది ఐటమ్.
బాగుందండి. ఎటువంటి పెట్టుబడులు బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇది చూడండి, అసలు పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చింది మేడం గారు, పళ్ళు రిచ్ పళ్ళు.
అవును,
సారీ డిజైన్ చూడండి ఎంత క్లాస్గా ఉందో అది.
క్లాస్గా ఉంది, బాగుందండి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి అన్నీ కూడా.
ఉమ్,
చాలా మంది ఓన్లీ ఓపెన్ చేసిన సారీయే అడుగుతున్నారండి.
ఉమ్.
అలా చాలా ప్రతి చీర ఓపెన్ చేస్తే చాలా బాగుంటది మేడం గారు ఇందులో.
ప్రతి చీర బాగుంటుందండి, ప్రతి కలర్ బాగుంటుంది.
అవునండి మేడం, ఇది వచ్చి మనకి పదిహేడు పద్దెనిమిది పడుతుందండి ఫ్యాన్సీ.
ఉమ్,
చూడండి వెరైటీ ఎంత బాగుందో, ఆ బాతుల్ డిజైన్ అండి.
బాగుందండి. ఉమ్,
ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. ఇది చాలా బాగుందండి. అసలు పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చింది మనకి, రిచ్ పళ్ళు వచ్చి సారీ అంటారా చాలా డీసెంట్ గా ఉందండి.
ఎక్సలెంట్ అండి, చాలా బాగుందండి.
ఇది పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా వచ్చిందండి. దాని బ్లౌజ్ వచ్చి చిన్న బుట్ట వచ్చిందండి.
ఉమ్,
సారీ ఓపెన్ చేసి చూపించాను కదండి. దీని సారీ డిజైన్ చూడండి మేడం, సారీ డిజైన్ చూడండి ఎంత క్లాసీగా ఉందో.
చాలా బాగుందండి.
ఇందులోనే మన కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. సారీ వేస్తాను చూడండి, కలర్స్ అన్నీ కూడా మనకి చాలా బాగున్నాయండి కలర్స్. ఇది చాలా మంచి ప్రైస్ అండి, మనకి కేవలం పద్నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుంది ఈ సారీ.
ఉమ్,
కేవలం పద్నాలుగు తొంభై, పదిహేను వందలు కూడా కాదండి.
పద్నాలుగు తొంభై అండి. రేటు వీళ్ళలో శారీ మంచి బాగుందండి, చాలా బాగుంది, బాగుంది.
చాలా బాగుంటుందండి వెరైటీ మేడం. ఈ వెరైటీ చాలా డిఫరెంట్ అండి.
ఉమ్, అవును,
ఎందువల్ల అంటే మీరు ఇందులో చూడండి, ఇది వీవింగ్ ఉంది కదా, ఇది రేడియం టైప్లో ఉంది చూడండి మనకి, ఇది చాలా బాగుందండి.
అవునండి. ఉమ్, అవును.
ఇది ఈ వీవింగ్ది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అండి. దీని కాస్ట్ వచ్చి కేవలం ఇరవై ఒకటి నలభై ఒకటి అండి.
ఉమ్, ఉమ్,
లెస్ పోను మనకి పద్దెనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి, కేవలం పద్దెనిమిది వందల యాభై.
ఉమ్. పద్దెనిమిది వందలు.
మధ్యలో డిజైన్ కూడా బుటాస్ కూడా చూడండి మేడం గారు ఎంత డీసెంట్గా ఉన్నాయి.
ఉమ్,
పళ్ళు వచ్చి మనకి ఫుల్ రిచ్ పళ్ళు అండి, పళ్ళు రిచ్ పళ్ళు అండి.
బాగుందండి. రిచ్ పళ్ళు.
శారీ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుంది మేడం.
ఉమ్, బాగుందండి.
సారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
బార్డర్ డిజైన్ ఏంటి, లోపల డిజైన్ ఏంటి, మొత్తం అంతా కూడా ఇది వీవింగ్ అండి.
చాలా అంతా వీవింగ్ బుట్టాలండి.
అంతా కూడా వీవింగ్ వచ్చింది.
ఇందులో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి, అసలు చాలా చాలా మంచి కలర్స్. మీకు ఏదైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అది కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుందండి.
కొరియర్ చేస్తాను.
మేడం ఈ వెరైటీ కూడా చాలా బాగుంటుందండి. ఐటమ్ మనకి ఇరవై ఒకటి నలభై ఒకటి పడుతుంది.
బాగుందండి.
దీని కాస్ట్ వచ్చి రెండు వేల నూట నలభై ఒకటి లెస్ పోని మనకు కేవలం పద్దెనిమిది వందల యాభై రూపాయలు, కేవలం పద్దెనిమిది వందల యాభై. మీరు క్వాలిటీ చూడండి అసలు ఎంత మంచి క్వాలిటీయో. మీకు పళ్ళు వచ్చి రిచ్ పళ్ళులో వస్తుంది మేడం.
రిచ్ పళ్ళు వచ్చిందండి.
అవునండి, రిచ్ పళ్ళు వస్తుంది. సారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, అసలు బరువు ఉండదు మేడం.
బాగుందండి, శారీ బాగుంది, ఎక్సలెంట్.
ఇదే ఐటమ్ నేను మూడు వేలు దాకా కొన్నానండి. ఇదే ఐటమ్, ఇదే వెరైటీ మనకు ఇప్పుడు చాలా రేట్ వీలుగా వచ్చింది మేడం గారు.
అవునండి, అవునవును, అవునండి. రేటు వీలుగా వచ్చిందండి.
చూడండి అసలు కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి. సింగిల్ పీస్ కూడా మనకు కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
కలర్స్ బాగుంది.
చాలా బాగుంటుంది ఐటమ్, లేటెస్ట్ వెరైటీ అండి.
శారీ బాగుంది,
మేడం ఇది చూడండి, ఇది సాటన్ గజ్జి, ఇది వీవింగ్ బోటా అండి. మల్టీ కలర్ వస్తుంది, మీనా బోటా అంటారు దీన్ని.
బాగుందండి.
చాలా బాగుంటుందండి, చాలా స్మూత్ గా ఉంటుంది.
బార్డర్ ఎక్సలెంట్ అండి.
క్వాలిటీ పట్టు చూడండి ఒక్కసారి, చాలా ఈ దంటు బుట్ట వస్తుందండి, చాలా బాగుంటుంది ఐటమ్.
ఈ వీవింగ్ క్వాలిటీ చాలా బాగుందండి. బాగుందండి.
కాస్ట్ కూడా చాలా మంచి రేట్ అండి. ఇది రెండు వేల మూడు వందల నలభై ఒకటి అండి. లెస్ పోను కేవలం మనకి రెండు వేలు పడుతుందమ్మా, టూ థౌజండ్ పంతొమ్మిది వందల తొంభై.
బా రేటు చాలా బాగుందండి.
మీకు చూడండి సారీ వన్ సైడ్ ఇది డై అండి, సింగిల్ సైడ్ డై, పైన వచ్చి చిన్న బార్డర్ అండి. పళ్ళు చూపెడతాను చూడండి, పళ్ళు వచ్చినట్టు చాలా బాగుందండి.
ఈ క్వాలిటీ ఆ రేట్ అండి ఎక్సలెంట్ అండి.
అసలు ఈ రేటుకి క్వాలిటీ చాలా బాగుంది. రిచ్ పళ్ళు వచ్చింది మేడం గారు, పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చిందండి.
అవును,
సారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చిందండి.
ఈ విధంగా ఉంటుందండి.
సారీ అంతా కూడా ఈ విధంగా వచ్చిందండి.
బాగుందండి, బార్డర్ డిజైన్ చాలా బాగుంది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. మీకు ఒక ఆరు రంగులు ఉన్నాయండి.
బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ ఓన్లీ పుట్టా మేడం గారు, సిక్స్ కలర్స్ మేడం గారు.
బుటా వచ్చిందండి.
ఇందులో సిక్స్ కలర్స్ వేస్తున్నాను, ఒక్కసారి చూడండి.
ఓకే,
ప్రతిదీ కూడా పీస్ టు పీస్ చాలా బాగుంటుంది.
కలర్స్ అన్ని
మీకు ఏదన్నా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకుని మాకు పెడితే అది బుక్ చేయడం జరుగుతుందండి. మేడం ఇది చందేరి వెరైటీ మేడం. అసలు చాలా సూపర్ అంటే సూపర్, లైట్ వెయిట్, ప్రయాణాలకు చాలా బాగుంటుంది. ఇది పన్నెండు వందల ముప్పై ఐదు రూపాయలు దీని కాస్ట్, మనకు వెయ్యి యాభై పడుతుంది. ఇది డిజిటల్ ప్రింట్ వస్తుందండి. దీని బ్లౌజ్ చాలా ట్రెండీగా ఉంటుంది, ఒక్కసారి చూపెడతాను చూడండి మేడం. పళ్ళు వచ్చి ఆ లైట్ వెయిట్ అండి, ప్రయాణాలకి అది కూడా చాలా బాగుంటుంది ఐటమ్.
లైట్ వెయిట్గా నీట్గా ఉంటుందండి, బాగుంటుందండి.
సారీ వచ్చి ఈ విధంగా వస్తుందండి. పళ్ళు చూడండి ఇలా ఉంది. దీనికి మనకి సారీ అంతా కూడా ఓవరాల్ గా డిజైన్ అండి, ఇలా ఓవరాల్ డిజైన్.
శారీ అంతా ఇలా ఉంటుందండి.
దీనికి చిన్న జరీ బుట్టాలు వస్తుంది మేడం, అదే దీని గెటప్.
అవును, అవునండి.
దీనికి బ్లౌజ్ వచ్చి చాలా బాగుంటుంది మేడం గారు. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
బౌల్ దీనికంటే బ్లౌజే ఎక్సలెంట్ అండి. శారీ
ఇది హ్యాండ్స్ కి మనకి సారీలో వచ్చిన బార్డరే మనకు చూపించి, పళ్ళులో వచ్చిన ఈ డిజైన్ ని మనకు మధ్యలో చూపించారన్నమాట అండి.
బ్లౌజ్కి ఇచ్చాడండి. ఈ ఈ శారీ కట్ ఓకే, ఈ శారీ కట్టుకుంటే అందమండి.
చాలా బాగుందండి. ఇందులో టూ కలర్స్ మాత్రమే వచ్చినాయి మేడం. అవునండి, చాలా బాగుందండి వెరైటీ.
టూ కలర్స్ వచ్చాయండి.
Two colours, only two colours అండి మేడం. ఇది చందేరి క్వాలిటీలో సేమ్ బుట్ట.
ఉమ్.
ఇది హాఫ్ సారీ అండి. ఒకసారి ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను. దీని కాస్ట్ కూడా సేమ్ కాస్ట్ అండి, పన్నెండు వందల ముప్పై ఐదు ప్లస్ ఇప్పుడు వెయ్యి యాభై, థౌజండ్ ఫిఫ్టీ.
ఉమ్.
ఒకసారి సారీ ఓపెన్ చేస్తాను చూడండి మేడం. ఇది చాలా బాగుందండి. పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చింది మేడం.
బాగుందండి.
ఏమండి పళ్ళు మనకు బ్లౌజ్ వచ్చి ఈ విధంగా ఉంటుందండి బ్లౌజ్.
ఉమ్. Okay, contrast.
అవునండి, హాఫ్ సారీ మాట అండి. ఇది సారీ హాఫ్ నుంచి డిజైన్ మారిపోతుంది.
ఉమ్. ఓకే,
సారీ వచ్చి ఈ డిజైన్ వస్తుంది హాఫ్ సారీ.
ఈ సారీ కట్టుకుంటే బాగుంటుందండి.
చాలా బాగుంటుంది ఇది, చాలా డీసెంట్. ఇందులో టూ డిజైన్స్ వచ్చినాయి మేడం గారు.
లైట్ వే
ఈ టైప్ ఒకటి వచ్చింది, ఈ టైప్ ఒకటి వచ్చింది.
ఉమ్.
రెండు రెండు మోడల్స్ వచ్చినాయి, రెండు డిజైన్స్ అన్నమాట.
ఉమ్.
రెండు డిజైన్స్ చాలా బాగుంటుందండి. డిఫరెంట్ వెరైటీ, చాలా డిఫరెంట్
చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంటుందండి. ఇటువంటి కట్టుకుంటే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ వచ్చిందండి.
మేడం. ఇది మహేశ్వరి అంటారండి, పెద్ద బార్డర్, కట్ బార్డర్.
ఉమ్.
దీని కాస్ట్ వచ్చి మనకి రెండు వేల నాలుగు వందల యాభై మూడు లెస్ పోను కేవలం మనకు పడేది రెండు వేల తొంభై రూపాయలు మాత్రమే.
ఉమ్. ఉమ్.
ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతానండి. ఇందులో డిజైన్స్ కలర్స్ చాలా బాగుంటాయి. ఒకసారి ఒకటి ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. అసలు ఐటమ్ ఎలాగ ఉంటుందో అవగాహనకి. ఈ బొగురులు అంటారండి దీన్ని, ఆ బొగురు ప్రింట్ అంటారు.
ఉమ్. బగ్రూ ప్రింట్
చూడండి సారీ ఎంత డీసెంట్గా ఉందో చూడండి చూడండి మేడం గారు.
బాగుందండి.
అసలు కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటది. దీని బ్లౌజ్ కూడా మేడం గారు, ఇందులో మనకి ఏదైతే బుటాలు చూపించారో ఈ బుటాస్ సేమ్ బుటాస్ మనకి ఇందులో ఉంటాయి అన్నమాట.
ఉమ్. అవును.
చిన్న వీవింగ్ బుటా కూడా ఉంటుంది ఇందులో.
ఉమ్.
ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఎంత కూడా చాలా డీసెంట్గా ఉంటుందండి.
డీసెంట్గా ఉన్నాయండి.
బొగురు అండి, ఇదంతా కూడా బొగురు అంటారు దీన్ని.
ఉమ్.
చాలా బాగుంటుందండి వెరైటీ, డిఫరెంట్ వెరైటీ మేడం గారు.
ఉమ్.
డిజైన్స్ మీకు ఏదైనా నచ్చినట్లయితే మెత్తగా ఉంది, మీకు ఏదైనా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
మెత్తగా ఉందండి.
నేను ఆ వెరైటీస్లో కూడా ఓపెన్ చేసి దాని బ్లౌజ్ ఎలాగొచ్చిందో కూడా మీకు వివరణ ఇస్తాను మేడం. మేడం ఇది లెనిన్లో చెక్స్ అండి.
ఉమ్.
చక్కగా సన్న బార్డర్ వస్తుంది, జరీ బార్డర్.
ఉమ్.
ఇది రోల్ అవటం అది ఉండదు, చాలా లైట్ వెయిట్ వస్తుంది. పన్నెండు వందల ముప్పై ఐదు. టీచర్స్కి చాలా బాగుంటుంది, ఆఫీస్ క్యాడర్ వాళ్ళందరికీ కూడా.
అవునండి.
కేవలం థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి.
ఉమ్.
ఇది సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం. అసలు పళ్ళు కానీ సారీ డిజైన్ కానీ ఎక్సలెంట్ అన్నమాట.
అవునండి, బాగుందండి.
చూడండి మేడం ఎంత నీట్గా ఉందో. దీని బ్లౌజ్ చూపెడతాను చూడండి మేడం. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది బ్లౌజ్.
ఓకే, శారీకి
ఇదే డిజైన్ చిన్న డిజైన్ వచ్చి మనకు బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్కి ఇచ్చాడండి.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ అండి, ఇందులో కలర్స్ ఉండవండి, డిజైన్స్ మారిపోతాయి మేడం గారు.
ఆహా, ఓకే, ఈ డిజైన్ వేరు, మొత్తం డిఫరెంట్.
ఈ డిజైన్ వేరు మనకి, ఈ డిజైన్ వేరు, అదే మొత్తం డిఫరెంట్ కలర్తో పాటు డిజైన్తో సహా అన్ని మారిపోతుంది. ఇది ఒకటి చూడండి మేడం. ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. అందులో మరొకటి ఉందండి, fully digital prints, fully digital prints.
okay,
మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి.
శారీ కూడా మెత్తగా ఉందండి.
అవునమ్మా, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఏదో ఒక చీర చెప్పండి, నేను ఓపెన్ చేసి చూపెడతాను.
ఉమ్.
మీకు డల్లగా ఏదనిపించిందో ఎప్పుడు అదే ఓపెన్ చేయమనండి.
ఇది ఓపెన్ చేయండి. ఉమ్.
ఏమండి ఇది పన్నెండు వందల ముప్పై ఐదు వెయ్యి యాభై. ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా ట్రెండీగా ఉంటుంది ఐటమ్. మీకు చూసారు కదా, సారీ పళ్ళు వచ్చి మనకి ఈ విధంగా వచ్చింది మేడం.
బాగుందండి.
ఏమండి బ్లౌజ్ చూడండి, ఈ బ్లౌజ్ మనకి ఏదైతే మనకి పళ్ళులో ఇది వచ్చిందో సేమ్ డిజైనింగ్ మనకి బ్లౌజ్ వస్తుంది.
ఉమ్. బ్లౌజ్
బ్లౌజ్ సేమ్ వస్తుందండి. హ్యాండ్స్ బార్డర్ వచ్చి చక్కగా చాలా అందంగా ఉంటుందండి.
చాలా బాగుంటాయండి.
చిన్న చిన్న ఫంక్షన్ కట్టుకోవడానికి బాగుంటుంది.
ఆఫీస్ వేర్గా బాగుంటాయి. ఆఫీస్ వేర్
ఆర్డినరీ వాష్, ఇది ఏది కూడా మనకి డ్రై వాష్లకి అయ్యి ఇచ్చుకునే పని లేదండి. కేవలం ఆర్డినరీ వాష్. ఇది maintenance zero, Maintenance zero.
zero.
మనకి అవి చాలా అఫీషియల్గా ఉంటుంది మేడం.
అవునండి.
దీని బార్డర్ చూడండి మేడం, ఎంత యూనిక్గా ఉందో అసలు, డిఫరెంట్ అండి.
ఉమ్,
బార్డరే డిఫరెంట్. పైన అంతా కూడా మనకి సాటిన్ క్రేప్ లాగా ఉంటుంది.
అవును. ఉమ్,
సారీ రేటు చూడండి, ఎనిమిది వందల తొంభై ఐదు అమ్మ.
ఉమ్,
లెస్ పోను మనకి కేవలం ఏడు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి, సెవెన్ సెవెంటీ.
ఉమ్,
సారీ ఒక్కటి ఓపెన్ చేస్తాను చూడండి.
ఉమ్,
ఇందులో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్.
ఉమ్,
ఓ సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి, ఎంత బాగుంటుందో చూడండి. పళ్ళు వచ్చి ఫుల్ డిజిటల్ ప్రింట్ అండి. ఈ విధంగా పళ్ళు మనకి డిజిటల్ ప్రింట్ వస్తుందండి పళ్ళు.
ఉమ్,
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి.
బాగుంది.
జరీ బార్డర్ వచ్చి ప్లెయిన్ ప్లెయిన్ వస్తుందండి.
ఉమ్,
సారీ డిజైన్ మీకు ఓపెన్ చేసి చూపించాను కదండి, మళ్ళీ చూపెడుతున్నాను చూడండి మేడం.
బాగుంది.
ఇలా వస్తుందండి. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అవి కూడా వేస్తున్నాను చూడండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం గారు. మేడం మనం ఇందాక చూసిన దాంట్లోనే ఇది ఒక కలర్స్ అండి.
ఉమ్, వేరే డిజైన్ వచ్చింది.
అందులో వేరే డిజైన్, డిజైన్ మారింది, కలర్స్ అండి ఇందులో.
ఉమ్,
ఇది కూడా మనకి స్కర్ట్ బార్డర్ చాలా బాగుంది. మీకు ఒక్కసారి అలా ఓపెన్ చేసి చూపెడతాను చూడండి, చాలా బాగుందండి. పళ్ళు వచ్చి మనకి ఇలాగ వస్తుందండి, డిజిటల్ ప్రింట్ పళ్ళు.
ఓకే,
సార్ బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వస్తుంది మేడం గారు, ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి, కాంట్రాస్ట్ ప్లెయిన్ అండి.
ప్లెయిన్ వస్తుందండి. ఉమ్, కాంట్రాస్ట్ ప్లెయిన్.
సారీ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుందండి.
ఉమ్,
సారీ డిజైన్ అంతా కూడా మనకి ఇలాగ ఉంటుంది.
ఉమ్,
ఇందులో కూడా కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఒక్కసారి చూడండి మేడం, ఇవన్నీ కూడా దాంట్లో బెస్ట్ కలర్స్.
బాగున్నాయండి.
రేటు కూడా చాలా మంచి రేట్ అండి, చాలా మంచి రేటు.
రేటు కూడా వీలండి, రేటు వీలు.
వీళ్ళు ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు లెస్ పోను కేవలం ఏడు వందల డెబ్బై డెబ్బై ఓన్లీ.
ఏడు వందల డెబ్బై అండి రేటు. చాలా వీలుగా ఉన్నాయండి సారీస్.
చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా మెత్తగా ఉంటుందమ్మా, చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి.
మెత్తగా ఉందండి. అవునండి, అవునండి,
అసలు బిల్స్ గా ఉండటం అది ఉండదు. ఇది జరీ కూడా బిల్స్ గా ఉండదండి.
ఉండదండి.
ఈ జరీ కూడా చాలా స్మూత్ గా ఉంటది, చాలా రేటు వీలండి.
అవునండి. ఉమ్,
మేడం ఈ క్వాలిటీని లెనిన్ జకాట్స్ అంటారండి. చిన్న జరీ బోర్డర్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ ఆల్ ఓవర్ అండి.
ఉమ్, ఉమ్. జరీ చెక్స్ కూడా వచ్చాయండి.
దీని అవునండి అవునండి సెంటర్ లో జరీ చిక్ లాగా వస్తుందండి.
ఉమ్,
దీని కాస్ట్ చాలా మంచి కాస్ట్ అండి, ఏడు వందల ఆరు రూపాయలు. పెట్టుబడులకి అది చాలా బాగుంటుందండి.
బాగుంటుందండి.
మనకు కేవలం ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే పడుతుంది మేడం గారు. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఆరు వందల అరవై అండి. సార్ పళ్ళు వచ్చి ఇలా కట్ పళ్ళు అండి.
ఉమ్,
పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చిందండి చూడండి. అసలు శారీ చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చింది మేడం గారు, ఈ విధంగా ప్లెయిన్ వచ్చిందండి.
ఉమ్. శారీ అంతా ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
అవునండి, ప్లెయిన్ చిక్స్ అండి.
ఉమ్,
మనకి ఏదైతే వచ్చిందో హ్యాండ్స్కి చిన్న బార్డర్, చాలా బాగుందండి.
బార్డర్.
ఇందులో డిజైన్స్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం గారు.
ఈ శారీ చూడండి, బెనారస్ లో స్ట్రైట్ లైన్స్ అండి. ఒక లైన్ ఇలా టిష్యూ జరీ లైన్ వచ్చిందండి. ఒక లైన్ ఇలా మనకు డిజైనర్ లైన్ వచ్చింది. ఇలా ఉంటుందండి శారీ అంతా కూడా. చూడండి, కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. పళ్ళు ఎక్సలెంట్ గా ఉంది కదా, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుంది. ఇవి కలర్స్ మంచి కలర్స్ వచ్చాయండి. దీని కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల ఇరవై నాలుగు లెస్ పోను పదిహేను యాభై పడుతుందండి. కలర్స్ చూడండి, మంచి కలర్స్ వచ్చాయండి. వీటి సెట్ కి ఇవే డిజైన్ కాకుండా సెట్ కి డిజైన్స్ కూడా ఈ డిజైన్స్ కూడా మారుతుంటాయండి.
మరెన్నో వెరైటీస్ ఉన్నాయి, కానీ ఏంటంటే అన్నీ చూపించడం కనుక ఇప్పుడు ఉన్న మట్టుకు కొద్ది రకాలుగా చూపించడం జరిగిందండి. ఇందులో మూడు వేలు నాలుగు వేలు దాకా కూడా ఉన్నాయి.
అవును, వెరైటీలు ఉన్నాయండి.
మీరు స్టోర్స్కి వచ్చినట్లయితే మరిన్ని వెరైటీస్ చూడొచ్చు. అదే కావాల్సింటే బాను స్క్రీన్ మీద కనబడుతున్న బాను టెక్స్టైల్స్ నెంబర్కి కాల్ చేసి అడిగితే అన్ని వెరైటీస్ కూడా వీడియోస్ ఏమన్నా కావాలన్నా పంపిస్తారండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించినట్లయితే ఆ వెరైటీని మేము మరింత వివరంగా మీకు పళ్ళు బ్లౌజు ఎలా వస్తుందో చెప్పడం జరుగుతుంది. మరిన్ని వీడియోల్లో మనం ఈ కాటన్లో కానీ సిల్క్ డైలీ యూజ్ అంటే ఇప్పుడు పండగల్లో పెట్టుబడులకి కాటన్లో కానీ పెద్దవారికి పెట్టాలన్నా హ్యాండ్లూమ్లో పెట్టాలన్నా పెట్టుబడి చీరలకు కానీ, అలాగే మన దగ్గర చేసే వాళ్ళకి సిల్క్ చీరల్లో మంచి మంచి క్వాలిటీ తక్కువ రేట్లో వాళ్ళకి ఇవ్వాలనుకున్న మన స్టోర్కి తప్పకుండా విజిట్ చేయండి.
అవునండి. ఉమ్. ఉమ్.
నమస్తే అండి.